సృష్టి రహస్యం విన్న గరుడు ఇంకా ఒక ప్రశ్న వేశాడు. జీవులు ఎందుకు పుడతారు? ఎవరు సుఖం అనుభవిస్తారు? ఎవరు దుఃఖంలో కూరుకుపోతారు? ఈ తేడా ఎందుకు వస్తుంది అని. అప్పుడు మహావిష్ణువు ధర్మం, పాపం, పుణ్యం తత్వాన్ని వివరించసాగాడు. గరుడా, జీవి చేసే ప్రతి చర్య ధర్మం లేదా అధర్మంలోకి వస్తుంది. ధర్మం అంటే సత్యం, అహింస, దానం, భక్తి, దయ, పరుల పట్ల కరుణ. ధర్మబద్ధంగా జీవించేవాడు పుణ్యం పొందుతాడు. అలాగే పుణ్యం వల్ల అతనికి సుఖం, ఆయుష్, శాంతి లభిస్తాయి. ధర్మం అనేది జీవనానికి కట్టుబడి ఉండే ఒక అదృశ్య నియమం. ఇది ఎప్పుడూ నాశనం కాదు. ఒకవేళ ధర్మం క్షీణిస్తే నేను అవతారం తీసుకొని దాన్ని కాపాడుతాను. అధర్మం వల్లే పాపం పుడుతుంది. హింస, మోసం, అబద్ధం, దురాశ, క్రూరత్వం, దుర్వ్యసనాలు ఇవన్నీ పాపానికి దారితీస్తాయి. పాపకార్యాలు చేసినవాడు ఈ జన్మలో లేదా మరణాంతరం ఫలితాన్ని తప్పక అనుభవించాలి. పాపం ఎంత చిన్నదైనా వృధా కాదు. ఉదాహరణకు ఒక చుక్క విషం కూడా గ్లాసు నీటిని విషపూరితం చేస్తుంది. అలాగే ఒక చిన్న పాపపు కర్మ చక్రంలో పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. పుణ్యం అనేది పాపాన్ని కరిగించే శక్తి కలిగి ఉంటుంది. పుణ్యం సంపాదించడానికి ప్రధాన మార్గాలు ఇవి: భక్తి, నామస్మరణ, దైవారాధన, దానం, ఆహారదానం, విద్యాదానం, ధర్మాచరణ, నిజాయితీ, సహనం, సేవ, పేదల, అనారోగ్యుల, దుఃఖితుల సహాయం. పుణ్యకార్యాలు మనసును పవిత్రం చేస్తాయి. పుణ్యమే ఆత్మను మోక్షానికి దగ్గర చేస్తుంది. గరుడా, ప్రతి పాపానికి ఒక ప్రతిఫలం, ప్రతి పుణ్యానికి ఒక ప్రతిఫలం ఉంటుంది. పుణ్య ఫలితంగా మనిషి ఆరోగ్యం, ధనం, ఆనందం, జ్ఞానం పొందుతాడు. పాప ఫలితంగా రోగం, దారిద్ర్యం, దుఃఖం, నరకయాతన పొందుతాడు. ఇది కర్మచక్రం, ఎవరికీ తప్పదు. ఒకవేళ ఎవడు పాపాల నుంచి విముక్తి కావాలనుకుంటాడో అతడు భక్తితో నన్ను స్మరించాలి. గరుడా, ధర్మమే జీవికి రక్షణ. పాపం ఆత్మను బంధిస్తుంది. పుణ్యం ఆత్మను విముక్తి దిశగా నడిపిస్తుంది. కానీ పుణ్యం పాపం రెండింటికి అతీతంగా నన్నే శరణు పొందినవాడు మోక్షాన్ని పొందుతాడు.
వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మోకీ టౌన్ కి. తర్వాతి వీడియోలో కలుద్దాం.